ఫ్రెండ్స్, మా బావలు అయితే కొత్త ఇల్లు కడుతున్నారు. వారికి భూమి పూజ కోసం అందరం బయలుదేరుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ సిస్టరు, కూతురు అందరూ. ఈ వెళ్ళబోయేది వాళ్ళ ప్లేస్ దగ్గరికే అండి. ఎదురుగా కనిపిస్తుంది. ఎదురుగా కనిపించేటప్పుడు కూడా మా అల్లుడు ఎదురవుతాడు మాకు ఫస్ట్. ఒకసారి చూడండి, అగ్గో వచ్చిండు కింగ్ మేకర్ ఆయనే అండి, మా పెద్ద అల్లుడు. ఇదే ప్లేస్లో మేము ముగ్గు పోస్తున్నాము కొత్త ఇల్లు ప్రారంభానికి. బాగుంది కదా. మా మామయ్య గారి ఆయన, పెద్ద మామయ్య. ఇక మా ఇంట్లో అందరికీ ఆయనే పెద్ద. మా అక్క వీళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఏంటంటే ఇక ఇల్లు ఆల్రెడీ ఉంది, కాకపోతే మళ్ళీ పిల్లలకు కూడా ఆల్రెడీ కట్టించి పెట్టాలని మా మామయ్య ఆలోచన ప్రకారము చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రార్థనకు కారణం మా కోడలు. మా కోడలు ప్రార్థన చేయించుకుంటుంది. ఇక ముగ్గు మన స్వామి పోస్తున్నారు. అక్కడ కూర్చున్నారు కదా అయ్యగారు, అయ్యగారిని కూడా పిలిపించాము అన్నమాట. అంటే వాస్తు ప్రకారం ఇల్లు కట్టాలి కాబట్టి వాస్తుకు అండ్ ఇంజనీరింగ్ ప్లానింగ్ అనే రెండు చేస్తారు. రెండు రకాలుగా మాట్లాడేసుకున్నాము. ఇల్లు మొత్తం కంప్లీట్ చేస్తారు ఆయననే. ప్లానింగ్ కంప్లీట్ అయినదే. చూడండి, పనులు చకచకా నడుస్తున్నాయి అనుకుంటున్నారా? నేను కొంచెం స్పీడ్లో పెట్టాను, ఎందుకంటే చాలా డ్యూరేషన్ అవుతుంది. దానికోసం తగ్గించడం కోసం ఇలా చేశానండి, తప్పుగా అనుకోవద్దు. ఆ స్వామి మేస్త్రి మా పెద్ద బావ ఆయన, మా బావల అన్నయ్య. ఇక్కడ స్వామి కనిపిస్తున్నారు కదండి, ఆయనే ముగ్గు పోసి ఆయన ఇప్పుడు కాంట్రాక్టర్ మన బిల్డింగ్కి ఇప్పుడు ఆయనే కాంట్రాక్టర్ అన్నమాట. ఆయన మనము గుత్తకి ఇచ్చేసినాం అంటారు, అంతా టోటల్ కాంట్రాక్ట్ ఆయన చేతికి ఇచ్చినామని అర్థం. చూడండి మా అక్క, ఇంటి ఆడబిడ్డ ఆమెనే. ఈ భూమి పూజ స్టార్ట్ ముందు అందరు పసుపు పెట్టుకుంటారు కదా, ఆ కార్యక్రమం నడుస్తుంది అయ్యగారి సమక్షంలోనే. ఒకసారి మీరు చూడండి, చూసినట్టయితే బాగుంటుంది. వీళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న అందరు వచ్చారండి పిలవగానే. ఈ పల్లెటూరులో ఎలా ఉంటుంది, అందరు ఐకమత్యంగా ఉంటారు కదా, అట్లా ఇంటి చుట్టూ వారు ఎవ్వరు పిలిచిన అందరు వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారో, ఇంటి చుట్టుపక్కల వారు అందరూ వచ్చారు. ఇక మర్యాదపూర్వకంగా పిలవగానే ఎవరైనా వస్తారు కదండి. అక్క భూమి పూజ స్టార్ట్ చేసింది ఆల్రెడీ, ఇంటి ఆడబిడ్డ గారు. చూడండి ఫ్రెండ్స్, మాయ బావ అంటే అయ్యగారు చెప్పిన విధంగా అక్కడ పనులు స్టార్ట్ అవుతున్నాయి, పనులు చేస్తున్నారు వాళ్ళు. మట్టి తీస్తారు కదా ఫస్ట్ పూజ అయిపోయిన వెంటనే మట్టి తోడి మన పైన ఏమంటారు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది కదండి, దాంట్లో ఫస్ట్ డబ్బా పోస్తారు కదా, ఆ గంప తీసుకెళ్ళి ఐదు దోశలు పోసి తీస్తారు కదా. బావ మామయ్య అందరు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఉంటే కుటుంబం ఎంతైనా బాగుంటుందండి. ఏ విషయంలో కానీ దేంట్లోనైనా సరే ఏ సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకొని కలిసి చేసుకోవడం అంతే ఎంతో మంచిది. చూడండి పెద్ద బావ అక్క తమ్మునికి సపోర్ట్గా చాలా వరకు ఉంటారు వాళ్ళు. వాళ్ళతో పాటు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళని చూపించాను కదా, ఆయన కూడా చాలా మంచి మనిషి. ఈ మంచి వాళ్ళకు మంచి జరుగుతుందని దేవుడు అంటారు కదండి, అదే ఇది అనుకోరాదండి, అందరికీ ఒకేలా ఉంటుందా? మా బావ పాపం మా బావ చాలా కష్టపడుతున్నాడు, ఆయన ఇబ్బంది పడుకుంటూ ఇబ్బంది పడుకుంటే చేస్తున్నాడు పని అంతా. నేను కొంచెం అలవాట్లేదు కదా, కొంచెము తెలుసుకుంటున్నాడు. చెల్లెనే ధైర్యం చెప్పుకుంటూ నడిపిస్తుంది. నేనున్నాను కదండి వాళ్ళకి, నేను చూసుకునే వరకు నేను చూసుకుంటాను. ఆయన చిన్నల్లుడు కనిపిస్తున్నాడు కదా, అతను చిన్నల్లుడు అన్నమాట. అయ్యగారి పక్కన నిల్చున్న అతను చిన్నల్లుడు. చూడండి ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం దగ్గర పడింది అనుకోండి దాదాపుగా. ఏంటంటే వాళ్ళు ఇంకా వాళ్ళు పిల్లర్స్ తీసే వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చాక ఇక ఉంటుంది కదండి వీడియో తీయడం. ఈ కార్యక్రమం అంతా దగ్గర పడుతుంది అప్పటికే చాలామంది ఉన్నారు. ఇవాళ కూల్ డ్రింక్స్ టీస్ ఇట్లా తెప్పించి వాళ్ళకి స్నాక్స్ లాగా పెట్టి చూస్తున్నారు కదా మా వీళ్ళంతా. ఇక అయిపోయిన తర్వాత ఉన్నది కదండి జాతర, మాస్ జాతర, దావత్ ప్రోగ్రామ్. మా బావలు మా అన్న ఇక వాళ్ళు వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళు అందరికీ దావత్ అరేంజ్ చేశారు. అందరూ ఒక దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి దావత్ ప్రోగ్రాము స్టార్ట్ చేశారు. దాంట్లో కింగ్ మేకర్ ఈయన ఉన్నారు కదా, ఈయననే అధ్యక్షత వహించారు. ఏమో బావ చూ చూసుకున్నారు. నేను కూడా ఉన్నానండి, బట్ ఏంటంటే నేను చూపించుకోలేను కదా. కాకపోతే అది కనిపిస్తుంది కదా బ్లూ గ్రీన్ కలర్, అది మందే అన్నమాట. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన వెంటనే మీకు thank you so much
Friends, please subscribe my channel. Thank you so much.